థియేటర్లో కాకుండా డైరెక్ట్గా ఓటీటీలోకి రిలీజ్ అయిన మూవీ కథాకమామీషు. ఈ మూవీ ప్రెజెంట్ ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ అవుతుంది. నాలుగు జంటల కథతో తీసిన కామెడీ ఎమోషనల్ డ్రామా. ఇంద్రజ, కరుణకుమార్ ప్రధాన పాత్రలుగా వెంకటేష్ కాకమాను, కృతికా రాయ్ హీరో హీరోయిన్స్గా నటించారు. నార్మల్గా మూవీస్లో పెళ్ళైపోగానే శుభకార్డు పడిపోతుంది. కానీ ఈ మూవీలో ఒక love marriage, arranged marriage, friends హెల్ప్తో చేసుకున్న మ్యారేజ్, సెకండ్ మ్యారేజ్ చేసుకున్న జంటల గురించి, ఆ నాలుగు జంటల చుట్టూ జరిగే కథే ఈ కథాకమామీషు. పెళ్లి తర్వాత ఏ జంట ఎలాంటి పరిస్థితులను ఫేస్ చేయాల్సి వచ్చింది అనేది ఈ మూవీలో చూపించారు. ఒకే ఊర్లో నాలుగు కుటుంబాల చుట్టూనే ఈ కథ తిరుగుతూ ఉంటుంది. కొంచెం కామెడీ మరియు కొంచెం ఎమోషన్స్ని యాడ్ చేసి ఎక్కడా కూడా ఓవర్ రొమాంటిక్ సీన్స్ లేకుండా సింపుల్గా సరదాగా వెళ్ళిపోతూ ఉంటుంది స్టోరీ. ఫ్యామిలీ డ్రామాని ఇష్టపడే వాళ్ళకి ఈ మూవీ నచ్చుతుంది. ఇలాంటి మూవీ అప్డేట్, ఓటీటీ రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.